రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం యెషయా ముప్పై ఏడవ అధ్యాయం గురించి మాట్లాడుకోబోతున్నాం. హిజ్కియా రాజు జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటన. అతను ఎదుర్కొన్న శత్రువు సన్హెరీబు కేవలం ఒక రాజు మాత్రమే కాదు, మన జీవితంలో వచ్చే సవాళ్లకు ఒక గుర్తు. మీ జీవితంలో ఎప్పుడైనా అసాధ్యమైన సమస్యను ఎదుర్కొనే ఉంటారు. అయితే ఆ సమయంలో మీ హృదయం మీతో ఏం చెప్తుంది? భయపడమనా, నిరాశ చెందమనా, లేకపోతే దేవునిపైన నమ్మకంగా ఉండనా? దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. మన దేవుడు బలమైన వాడు. ఆపదలో మనకు సమీపముగా ఉండి మనకు సహాయం చేయవాడని కీర్తనలు నలభై ఆరో అధ్యాయం ఒకటో వచనం సెలవిస్తుంది. అలాగే రాజైన హిజ్కియా జీవితంలో ఏం జరిగిందో మనం చర్చించుకుందాం. ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం చరిత్రలోనికి వెళ్ళినట్లయితే ఇది క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటిలో జరిగిన సంఘటన. అష్షూరు రాజు సన్హెరీబు తన భయంకరమైన సైన్యంతో యెరూషలేమును ఆక్రమించుకోవడానికి వస్తున్నాడు. అతను హిజ్కియా రాజుకి ఒక లేఖను పంపాడు. ఆ లేఖలో ఏముందంటే, నీ దేవుడు నిన్ను రక్షించలేడు, నేను ఎన్నో దేశాలను జయించాను, అలాగే యెరూషలేమును కూడా నాశనం చేస్తాను. ఈ మాటలు హిజ్కియా హృదయంలో భయం కలిగించి ఉండవచ్చు. కానీ ఆయన ఏం చేశాడు? ఆయన ఏం చేశాడంటే, హిజ్కియా ఆ లేఖను దూతల చేతుల నుండి తీసుకుని దాన్ని చదివి యెహోవా మందిరంలోనికి ఎక్కిపోయినని యెషయా ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం సెలవిస్తుంది. ఒకవేళ హిజ్కియా భయపడి ఆ లేఖను చించేసి నిరాశలో కూరుకుపోయి ఉండొచ్చు. కానీ ఆయన సహాయం కోసం దేవుని ఆలయంలోకి వెళ్ళాడు. నీ నా జీవితంలో మనకు సమస్య వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు? స్నేహితుల దగ్గరికా, లేక దేవుని సన్నిధికా? దేవుడు ఆయన వాక్యం ద్వారా మనకు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం సెలవిస్తుంది. హిజ్కియా తన జీవితంలో తన భారాన్ని తీసివేయగలవాడు దేవుడు ఒక్కడే అని గ్రహించి తన భారాన్ని దేవుని ముందుంచాడు.
శత్రువు ఎంత బలంగా ఉన్నా దేవుడు అంతకంటే శక్తిమంతుడని హిజ్కియా గ్రహించాడు. అలా గ్రహించి దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఎలా? సైన్యములకు అధిపతి యెహోవా, నీ ఒక్కడవే దేవుడవు, నీవే ఆకాశమును భూమిని సృష్టించితివి. ఈ శత్రువు నీ నామమును అవమానపరుస్తున్నాడు. నీ ఘనత కోసం మమ్మల్ని రక్షించు ప్రభువా. మనం ఎప్పుడైనా దేవుని ఘనత కోసం, దేవుని మహిమ కోసం ప్రార్థిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకోండి. ఎంత గొప్ప ప్రార్థన ఇది. హిజ్కియా మొదట దేవుని శక్తిని, ఆయనను స్తుతించి ఆయన నుంచి సహాయం కోరుకుంటున్నాడు. మన జీవితంలో, మన సమస్యల్లో దేవుడు గొప్పతనాన్ని మర్చిపోయి ఆయన్ను ఆశ్రయించాలనే ఆలోచన రాకుండా ఉంటాం మనం. ఆయన్ని స్తుతించడానికి కూడా ఇష్టపడం. అయితే ఈరోజు మీరు సమస్యల్లో ఉన్నప్పుడు దేవుని గొప్పతనాన్ని, దేవుని స్తుతిస్తూ మీ సమస్యను దేవుడు పాదాల చెంత పెట్టుకోండి. దేవుడు మీ సమస్యను తప్పకుండా తీరుస్తాడు. మీ సమస్యని దేవునికి అప్పగించండి. ఎలా? హిజ్కియా లేఖను దేవుని సన్నిధిలో విప్పి మోకాల్లోని ప్రార్థించాడు. నీ నా భారాలని మనం ఎందుకు మోయాలి? అది దేవుడికి అప్పగిస్తే ఆయన మన భారాలన్నింటినీ తీసివేసి మనకు కావలసినది దేవుడు తప్పకుండా దయచేస్తాడు. అయితే నువ్వు సవాలు వస్తున్నప్పుడు, సమస్యలు వస్తున్నప్పుడు నీకోసం కాదు, దేవుని మహిమ కోసం, దేవుని బిడ్డగా ఉంటున్న నీవు ఆయన నామము ఘనత చెందడానికి ప్రార్థించు. హిజ్కియా అలాగే చేశాడు. తన కోసం కాదు, దేవుని కోసం, ఆయన నామాన్ని హెచ్చించడానికి దేవుని నుంచి సహాయాన్ని కోరాడు. నీ నా ప్రార్థనలు దేవుని మహిమని ఘనపరిచేలా ఉంటున్నాయా? ఈ రోజు నుంచైనా ఆయన నామాన్ని ఘనపరిచే విధంగా మనం ప్రార్థిద్దాం. హిజ్కియా విధంగా ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకు సమాధానం ఇచ్చాడు. ఏమని? సన్హెరీబు ఈ నగరంలో ప్రవేశించాడు అని చెప్పేసి ఆయనకు మాట ఇచ్చినప్పుడు, ఆయన ప్రార్థనకు జవాబిచ్చినప్పుడు దేవుని దూత లక్ష ఎనభై ఐదు వేల మంది సైనికుల్ని చంపేసింది. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు అసలు విరోధి అనేవాడు ఎవడు?
ఇంత గొప్ప దేవుడు మనకుండగా ఎటువంటి సమస్య వచ్చినా ఏదొచ్చినా దేవుని సహాయాన్ని కోరుకోవడానికి మనం ఇష్టపడదాం. మన జీవితంలో సన్హెరీబు లాంటి ఒక గొప్ప రోగం రావచ్చు, ఆర్థిక సమస్యనే రావచ్చు, కుటుంబ సమస్యనే కావచ్చు. ఆ శత్రువు మనలో భయాన్ని కలిగించేవాడిగా ఉండొచ్చు. నీ దేవుడు నిన్ను రక్షించలేడు, ఈ క్షణమే నువ్వు మరణమైపోతావు అని కూడా నిన్ను భయపెట్టి ఆందోళన చెందించగల సమస్యలు నీకు ఉంటాయి. అయితే హిజ్కియాలాగా మనం కూడా దేవుని సన్నిధికి వచ్చి మన సమస్యని దేవుని ముందు ఆ లేఖను పరిచినట్టు పరిచినట్లయితే దేవుడు తప్పకుండా మన సమస్యకి జవాబును దయచేస్తాడు. అయితే ఈరోజు మీ జీవితంలో అతిపెద్ద శత్రువు ఏమిటో మీరు ఆలోచించుకోండి. దాన్ని ఎదుర్కోవడానికి మీరు దేవుని శక్తిని, ఆయన సహాయాన్ని కోరుకోండి. మీరు దేవుని సహాయాన్ని కోసం ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా మనకు సమాధానం ఇస్తాడు. అయితే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. నా సమస్యలు నేను దేవునికి అప్పగిస్తాను, ఆయనపైనే నమ్మకం ఉంచుతాను అని ఒక నిర్ణయం తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆయన మనల్ని బలపరిచి సమస్తము మన పట్ల చేయగల దేవుడు మనకున్నాడు. దేవుడు మనల్ని ఆశ్చర్యపరిచేలా రక్షిస్తాడు. అయితే యెహోవా కొరకు కనిపెట్టుచు మనము నూతన బలం పొందుకునే వారిలాగా ఉండాలి. అలా ఉండాలంటే దేవుని సన్నిధిలో నీ సమస్యల్ని పెట్టి ఆయన సహాయము కోరుకున్నప్పుడు తప్పకుండా దేవునికి సమాధానం ఇస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, నీ గొప్ప శక్తిని, నీ అనంతమైన ప్రేమని నేను విశ్వసిస్తున్నాను. నా జీవితంలో సమస్యలన్నిచ్చిన అవి నీ చేతుల్లో ఉంచుతాను. నీ పాదాల దగ్గర మోకరిల్లి వేడుకుంటాను. నేను బలహీనుని ప్రభువా, నీ బలమైన హస్తాల చేత నీ సహాయం నాకు దయచేసి నీ నామ ఘనత కోసం నన్ను రక్షించి నా విశ్వాసాన్ని బలపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.